రామ్ చరణ్ క్రేజ్ ఇప్పుడు గ్లోబల్ లెవెల్ కి చేరింది. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత రామ్ చరణ్ నుంచి ఎలాంటి ప్రాజెక్ట్ వస్తుందా అని, ఏ డైరెక్టర్ ఏ మూవీ చేస్తాడా అంటూ అంతా ఎదురు చూశారు. అలాంటి సమయంలో దిల్ రాజు నిర్మాతగా రామ్ చరణ్, director shankar కలిసి సినిమా చేయబోతున్నారు అంటూ ప్రకటించారు. ఇంకేముంది, మెగా ఫ్యాన్స్ ఆడియన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. గేమ్ చేంజర్ టైటిల్ తో తెరకెక్కుతున్న ఈ మూవీ కోసం ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. సినిమా మొదలై మూడేళ్లు కావస్తున్నా ఇప్పటికీ రిలీజ్ పై క్లారిటీ లేదు. దీంతో నిరాశలో ఉన్న ఫ్యాన్స్ కి music director Thaman good news చెప్పాడు. సాధారణంగా director shankar తో సినిమా అంటే shankar కొబ్బరికాయ కొట్టినంత ఈజీ కాదు. ఎందుకంటే ఆయన ప్రాజెక్ట్ కి గుమ్మడికాయ కొట్టేది మాత్రం చెప్పడం కష్టమే అంటారు. అయితే ఓ గేమ్ చేంజర్, మరోవైపు ఇండియన్ టూతో బిజీగా మారిపోయాడు shankar. దీంతో గేమ్ చేంజర్ షూటింగ్ కి కాస్త వాయిదాల మీద వాయిదాలు పడటంతో పాటు ఎలాంటి అప్డేట్స్ లేకుండా అలాగే మిగిలిపోయింది. రామ్ చరణ్ ఫ్యాన్స్ మాత్రం అప్డేట్స్ మహా ప్రభో అంటూ నెత్తి నోరు మొత్తుకుంటున్నారు. అలాంటి అభిమానులకు మ్యూజిక్ డైరెక్టర్ థమన్ ఓ గొప్ప శుభవార్తను అందించాడు. రీసెంట్ గా ఓ మ్యూజిక్ షోలో పాల్గొన్న థమన్ game changer movie గురించి ఓపెన్ అయ్యాడు. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ బర్త్డేకి అదిరిపోయే ట్వీట్ ఇవ్వబోతున్నట్లు ఊరించాడు. దీపావళి కానుకగా రిలీజ్ చేయాలనుకున్న జరగండి పాటను రిలీజ్ చేయబోతున్నట్లు చెప్పాడు. అయితే ఈ విషయం తెలిసిన ఫ్యాన్స్ ఓవైపు నిరాశగా, మరోవైపు ఆనందంలో మునిగి తేలుతున్నారు. లీకైన పాటను రిలీజ్ చేయడం ఎందుకని కొందరు ప్రశ్నిస్తుంటే, కనీసం పాటైనా వస్తున్నందుకు సంతోషంగా ఉందని మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు.